ఎట్టకేలకు రెండేళ్ల రైతుల పోరాటం ఫలించింది. మానేరు పరివాహక ప్రాంతంలో డీసిల్టేషన్ పేరు మీద అక్రమ ఇసుకకి బ్రేక్ పడినట్లయింది. మంగళవారం నాడు చెన్నై గ్రీన్ ట్రిబ్యునల్ బెంచ్ ఆదేశాలు ఇస్తూ 50 కోట్ల పరిహారం చెల్లించాలని చెప్పేసి, టీఎస్ఎండిసి 25 కోట్లు, మైనర్ ఇరిగేషన్ 25 కోట్లు చెల్లించాలని చెప్పేసి తీర్పు ఇవ్వడం ఇది హర్షణీయం. ఈ విజయం లోక్సత్తా శీనన్నకు అంకితం. అనేక సంఘాలు, ప్రజా సంఘాలు ఉద్యమం చేసిన వారందరికీ రైతుల పక్షాన ఉద్యమాభివందనాలు. మీ ఉద్యమానితోటే ఇవాళ మనం న్యాయంగా మనం గెలిచినాం. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి గారు దీన్ని, ఆ కోర్టు ఇచ్చిన తీర్పును మీరు గౌరవించుకుంటూ అనేక మంది రైతులకు జరిగిన అన్యాయాన్ని కూడా ఆ రైతుల పక్షాన మేము అడిగేది వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి రైతుల పక్షాన తెలియజేస్తాము.
మానేరు నదిలో డీసిల్టేషన్ పేరిట ఇసుక తవ్వకాలు జరపడం తప్పేనని ఎన్జీటీ చెన్నై బెంచ్ స్పష్టం చేసింది. ఇరిగేషన్, మైనింగ్ విభాగాలకు 3 నెలల్లోగా 25 కోట్లు జరిమానా విధించింది. ఈ జరిమానాను 3 నెలల్లోగా గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు చెల్లించాలని ఆదేశించింది. మానేరులో ఇసుక తవ్వకాలను నిలిపివేసేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య కార్యదర్శికి ఆదేశించింది. అమలు నివేదికను సమర్పించేందుకు ఈ కేసు విచారణను సెప్టెంబర్ 23కు వాయిదా వేసింది. వృధాగాని రెండేళ్ల రైతుల శ్రమ. మానేరు నదిలో జరుగుతున్న పర్యావరణ విధ్వంసంపై రైతులు రెండేళ్ల పాటు ఆందోళన చేపట్టారు. ఈ విషయంలో రైతు ఐక్యవేదిక, ప్రజా సంఘాలు న్యాయ పోరాటానికి కూడా శ్రీకారం చుట్టారు. మానేరు నదిలో సంబంధించిన అంశంపై మొత్తం 5 పిటిషన్లు ఎన్జీటీలో నమోదయ్యాయి. మానేరు నదిలో డీసిల్టేషన్ పేరిట ఏ స్థాయిలో విధ్వంసం జరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఇసుక రీచులు ఏర్పాటు చేసిన మానేరు పరివాహక గ్రామాలు నిద్రకు దూరమై భయం గుప్పట్లో జీవనం సాగించారంటే వారు ఎలాంటి దయనీయమైన పరిస్థితుల్లో కాలం వెల్లదీశారో అర్థం చేసుకోవచ్చు. మానేరు పరివాహక ప్రాంతాల్లో జనజీవనానికి సవాలు విసిరిన ఇసుక రీచులు లారీలు రాకపోకలతో రహదారుల వ్యవస్థను కూడా చిన్నభిన్నం చేశాయి. దీంతో ఆయా గ్రామాల్లో ఆర్టీసీ బస్సులు నడిపేందుకు కూడా వెనకాడిన పరిస్థితి తయారైంది. గోదావరికి ఉపనది అయిన మానేరులో చెక్ డ్యాంల నిర్మాణం ముసుగులో అప్పటి ప్రభుత్వం డీసిల్టేషన్ పేరిట ఇసుక తవ్వకాలకు అనుమతి ఇచ్చింది. టీఎస్ఎండిసి ద్వారా టెండర్లకు ఆహ్వానించి ఇసుక తవ్వకాలకు శ్రీకారం చుట్టింది. కొన్ని ప్రాంతాల్లో అయితే కిలోమీటర్కు రీచ్ చొప్పున అనుమతిచ్చి ఇసుక తరలింపు అనుమతులు ఇవ్వడం గమనార్హం. ఇసుక తరలింపుతో అటు పర్యావరణ సమతుల్యత దెబ్బతినడం, ఇటు పర్యావక ప్రాంత జనజీవనం అస్తవ్యస్తంగా మారడంతో కలత చెందింది. స్థానికులు ఎన్జీటీని ఆశ్రయించి ఇసుక తవ్వకాలను నిలిపివేయించగలిగారు. మంగళవారం చెన్నై బెంచ్ ఇచ్చిన తీర్పుతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని మానేరు నది పరివాహక ప్రాంతంలో ఇసుక తరలింపుకు శాశ్వతంగా బ్రేకులు పడినట్లయింది.